Hi everyone, welcome to yes competitive exams library. నేను మీ నాగమంద్ర అండి. మరి మొదటిసారి మన వీడియో చూసారు, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ తక్కువలో తక్కువ పోస్టులతో మనకు డిఎస్సి వచ్చింది అని ఒక చిన్న న్యూస్ అయితే అర్థమైందండి. మరి ఎందుకంటే 6100 పోస్టులతో మరి డిఎస్సి నోటిఫికేషన్ ఫిబ్రవరి 10వ తేదీ లోపల ప్రభుత్వం విడుదల చేయనున్నది అనే ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరికి కూడా తెలిసింది. మరి ఇక్కడ అందరికీ కూడా పెద్ద డౌట్ ఏంటి సార్ అంటే, సార్ మరి ఏజ్ వయోపరిమితి ఎంత అనేది మాత్రము చాలామందికి సందేహం అండి. మరి ఈ నిన్నటి రోజు మనకు సాక్షి అనే ఒక వార్తాపత్రికలో పరిశీలిస్తే మరి ఇక్కడ ఏమి ఇచ్చారు సార్ అంటే, వయోపరిమితి 42 సంవత్సరాలు అనేది జనరల్ అభ్యర్థులకు ఇచ్చారు. మరి రిజర్వ్డ్ వర్గాలకు 5 ఏళ్ళు సడలింపు అనేసి ఇవ్వడం జరిగిందండి. మరి గతంలో చూసుకున్నప్పుడే మనకు 44 సంవత్సరాలు అనేది సో ఓసీ అభ్యర్థులు, జనరల్ అభ్యర్థులకు వయోపరిమితి అనేది ఉండేది. మరి 5 సంవత్సరాలు అనేది రిజర్వ్డ్ వర్గాలకు సడలింపులుగా ఇవ్వడం అనేది జరిగిండేదండి. బట్ ఈ సంవత్సరం 42 ఏళ్ళు అంటుంటే ఇంకా తక్కువ కదా, మరి ఎలా అనేసి ఇక్కడ అభ్యర్థులందరి యొక్క డౌట్. మరి దీనిపైన సార్ మా ఏజ్ తక్కువ ఉంది, ఇలాంటి కాల్స్ చాలా వస్తున్నాయండి. దీనికంటూ ప్రభుత్వం అయితే ఇంకా మనకు అఫీషియల్గా ఎటువంటి సో న్యూస్ అయితే ఇవ్వలేదండి. ఒక వ్యక్తి చెప్పారు, ఎమ్మెల్యే గారు, మంత్రి గారు, సో ఈ విధంగా ఇంకా ప్రభుత్వం నుంచి అధికారికంగా రాలేదు కాబట్టి మనకి నోటిఫికేషన్ వచ్చినప్పుడు దానికి సంబంధించిన అధికారికంగా ఒక జీవోలు మనకు రావడం అనేది జరుగుతుంది. సో అంతవరకు ఇక్కడ మనము వెయిట్ చేయాల్సిందే అండి. సో వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వినేసి సో ఎలా ఎలా అని ఈ క్వశ్చన్స్ కొద్దిగా ఫుల్ స్టాప్ పెట్టేసి సో కొద్ది వరకు ఎన్నో రోజులు వెయిట్ చేశారు. మరి కొన్ని రోజులు ఒక వారం రోజులు వెయిట్ చేస్తే మనకు పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా రావడం జరుగుతుంది. ఇంకా ఏంటి సార్ అంటే, సార్ ఇక్కడ డిఎస్సి పోస్టులు, ఎస్జిటి పోస్టులు తక్కువ ఉన్నాయంట, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎక్కువ ఉన్నాయంట, మరి కొన్ని జిల్లాలకు ఎస్జిటీలే లేవంట. మరి ఇలాంటి సందేహాలు చాలామంది అడుగుతున్నారండి. సార్ ఏవి కూడా మనకు అది ఇంకా అఫీషియల్లా, అన్అఫీషియల్లా, అది ఫేకా నిజమా అనేది ఇంకా ఎవరికి కూడా తెలియదండి. సో ఈ వాట్సాప్ గ్రూపుల్లో, ఈ టెలిగ్రామ్ గ్రూపుల్లో, యూట్యూబ్లో కొంతమంది జస్ట్ వాటిని హడావిడి చేస్తున్నారు అంతేగాని సో అది అఫీషియల్గా ఎంతవరకు నిజం అనేది ఎవరికి కూడా తెలియదు. కాబట్టి మనం ఇంకా నమ్మడానికి అవకాశం లేదు. కాబట్టి మరి నోటిఫికేషన్ ఇచ్చిన రోజు దానికి సంబంధించి పూర్తి వివరాలు కూడా మనకు ఇవ్వడం అనేది జరుగుతుందండి. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎస్జిటి పోస్టులు ఉన్నాయి, ఏ జిల్లాకి ఎన్ని ఉన్నాయి, ప్రతి జిల్లా వారీగా మనకు విభజించి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అంతవరకు కొద్దిగా మీరు సంయమనం పాటిస్తే ఖచ్చితంగా మనకు ఒక క్లారిటీ అనేది రావడం జరుగుతుందండి. ఇది దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్. ఇంకా టెట్ అండ్ డిఎస్సికి ఇది రెండింటికి ఉపయోగపడే విధంగా మనకు సంబంధించి తెలుగు కంటెంట్ అండ్ వ్యాకరణాన్ని ఒక మెటీరియల్లో, మరి తెలుగు మెథడాలజీ పుస్తకాన్ని ఒక మెటీరియల్లో రూపొందించడం. ఎందుకు సార్ ఇలా అంటే, స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు సైన్స్, మ్యాథ్స్ ఇలాంటి వాళ్ళకు తెలుగు మెథడాలజీ ఉండదు అనే ఉద్దేశంతో తెలుగు కంటెంట్ వ్యాకరణాన్ని ఒక పుస్తకంలో, మరి ఎస్జిటి వాళ్ళకు మెథడాలజీ ఉంటుంది కదా అనే వాళ్ళ కోసము మళ్ళీ మెథడాలజీ కోసం ఇంకొక పుస్తకం పైన డిపెండ్ అవ్వకుండా ఉండడం కోసము సో ఇక్కడ తెలుగు మెథడాలజీ కూడా పుస్తకాన్ని కూడా రిలీజ్ చేయడం జరిగిందండి. సో మళ్ళీ రెండు కావాల్సిన వారు లేదా సింగిల్ సింగిల్ తీసుకుంటామన్నా కూడా సేమ్ మన నెంబర్కి అయితే కాల్ చేయండి, 9182881240.
అండ్ అకాడమీ పాఠ్యపుస్తకాలు కావాల్సిన వారు కూడా సేమ్ నెంబర్కే కాల్ చేయండి. Thank you all of you teachers.